చాలా మంది తల్లిదండ్రులు, అందరు కాదు కొంతమంది ఏం చేస్తారంటే ఎదటి వాళ్ళ ముందు పిల్లల్ని తిడతారండి. అది చాలా తప్పు. అది అంటే కొంతమందిని పిలిచి మరీ తిడతారు, నువ్వు వాడిని చూసి నేర్చుకో, వీడిని చూసి నేర్చుకో అని చెప్పేసి నలుగురు ముందు చాలా వాళ్ళ పిల్లల్ని వాళ్ళే లోకు చేసుకుని మాట్లాడతారు. అది చాలా చాలా తప్పండి అది. ఎందుకంటే ఇప్పుడు నలుగురిలో మీరు ఏదైనా ఒక మాట పడితే ఎంత అవమానంగా ఫీల్ అవుతారో ఆ పిల్లలు కూడా అట్లనే ఫీల్ అవుతారు. నిజంగా వాడిని నువ్వు మార్చాలి, పిల్లలకు మంచి దారి చూపించాలనుకున్న ప్రతి తల్లిదండ్రులు కూడా కుటుంబం కూర్చోవాలి, నలుగురు కూర్చొని ఇంట్లో సమస్యలు ఎట్లా ఉన్నాయి ఏంటనేది మనం మాట్లాడాలి. ఈ రోజుల్లో అది లేదు. బయట ఎవడో ఎదవ ఏదో చెప్తాడు, నీ కొడుకుని డాక్టర్ చేసి అది అందులో హాస్టల్ వేసి ఇది బాగా చదివేస్తారు, అది చదివేస్తారు, ఆ మాట పట్టుకుని వీడి పిల్లల మీద ప్రెషర్ పెడతారండి. నువ్వు చదవాలి, నువ్వు అక్కడ జాయిన్ చేయాలి, నిన్న మాట ఇచ్చేసాను, అది ఇది అని రకరకాలుగా మాట్లాడతారు. దాని మూలంగా పిల్లలు సఫర్ అయిపోయి అక్కడ హాస్టల్లో ఉండలేక ఇంటికి రాలేక చాలా మంది సూసైడ్ చేసుకోవడం, లేకుంటే ఇట్లాంటి కేసులు ఎక్కువైపోయినాయి. సో తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే, పిల్లలకి ఎప్పుడు ఎదటోళ్ళ ముందు ఏమీ అనొద్దు. మీరు పర్సనల్గా ఇంట్లో కూర్చున్న ముందు ఈ కష్టం సుఖం మాట్లాడడం నేర్చుకోవాలి మీరు. అది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. అంతేగాని నలుగురిలో తిడితే ఓ ఈ తండ్రుల్ని భయపెట్టేస్తున్నారు, పిల్లలు బాగానే భయపెడుతున్నారని ఎదురు వాళ్ళు ఫీల్ అవుతారు అనుకుంటున్నారేమో. వాళ్ళు కూడా మీ కొడుకులను చాలా లోకుగా చూస్తారు. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి, ఖచ్చితంగా ఆలోచించాలి.